ఏంటి చేతిలో ఏదో పెట్టుకొని ఫోన్ని మార్చి మార్చి చూస్తూ మురిసిపోతుందనే కదా మీ డౌట్? అక్కడికే వస్తున్నా. ఈలోపు మీరు వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూడండి. మొన్న టూ డేస్ బ్యాక్ నాకు మెసేజ్ వచ్చిందండి. సండే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి sports meet ఉంది, కంపల్సరీగా రావాలి అని వచ్చింది జాను వాళ్ళ స్కూల్ నుంచి. మెసేజ్ చూసిన వెంటనే మా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి చెప్పా, ఏమండి ఏమండి జాను వాళ్ళ స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది, సండే కదా ఇవాళ, కంపల్సరీగా రమ్మన్నారు, sports meet ఉందంట వెళ్దాము అని.
అసలే ఆరు వర్కింగ్ డేల తర్వాత వచ్చిన హాలిడే, నేనైతే బయటికి కదిలే ప్రసక్తే లేదు. మీరు లేదు ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటే మీరు వెళ్ళండి.
అది సంగతి. వెనకటికి ఏదో సామెత ఉంది చూడండి, మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోడలు నవ్వినందుకు ఏడుపు వచ్చింది అన్నట్టు, ఆయన రానన్నందుకు కాదు వెటకారంగా మీరు వెళ్ళండి అన్నాడు. ఆయన రాకపోతే నేను వెళ్ళలేను అన్నట్లు అన్నాడు. అందుకే నేను వెళ్ళాలని ఫిక్స్ అయ్యా. అనుకున్నదే వెంటనే ఫోన్ తీసి లొకేషన్ వెతికానండి. ఊరికి దూరంగా పదిహేను కిలోమీటర్ల అవతల, నో బస్సెస్ నో ఆటోస్. ఆ లొకేషన్ చూసినప్పుడు నీరసం వచ్చింది, ఇప్పుడు నీరసం వచ్చింది. కూర్చొని చెప్తా ఆగండి. సగం ఆశ చచ్చిపోయింది. ఈలోపు మా ఆయన రూమ్లో నుంచి బయటకు వచ్చి, ఏంటి ఇంకా రెడీ కాలేదు అన్నాడు. అనేసరికి గబగబా వెళ్ళి రెడీ అయిపోయి వచ్చి మా కాలనీలోనే ఉండే జాను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్, అంటే వీళ్ళ క్లాస్మేట్ వాళ్ళ అమ్మే, ఆ మేడంకి ఫోన్ చేశా. ఆమెకు ఫోన్ చేసి ఈ sports meet గురించి చెప్పి ఆవిడ్ని కన్విన్స్ చేసి బ్రెయిన్ వాష్ చేసి ఎలాగోలా ఆమెను రెడీ చేసా వెళ్ళడానికి. సో ఫైనల్గా అయితే వాళ్ళ కారులో మేమంతా కలిసి వెళ్ళామండి. అదేంటో వెళ్ళే దారిలో ఒక్క ఆటో కానీ ఒక్క బైక్ కానీ ఎవ్వరూ జనాలు లేరు, వెహికల్స్ కనపడలేదు. స్పోర్ట్స్ మీట్కి మేమే వెళ్తున్నామా అన్నట్టుంది రోడ్డంతా. లొకేషన్ని ఫాలో అవుతూ తీరిగ్గా త్రీ థర్టీకి వెళ్ళామండి. దూరం నుంచి గమనిస్తే గ్రౌండ్ అంతా ఏదో హడావుడిగా కనిపిస్తా ఉంది. మేమిద్దరం ఒకరి మకాలు ఒకరం చూసుకుంటా దగ్గరికి వెళ్ళాము. గ్రౌండ్ అంతా పిల్లలతోనూ వాళ్ళ పేరెంట్స్తోనూ ఫుల్గా నిండిపోయింది చూడండి. వాళ్ళందరినీ చూసి మేము తేరుకునే లోపే జాను వాళ్ళ క్లాస్ టీచర్ వచ్చేసి మేడం మేడం రండి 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 అంటూ తీసుకెళ్లి లైన్లో నిలబెట్టింది. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. గేమ్స్ పిల్లలకి అనుకుని మేము వెళ్ళామా, పేరెంట్స్ కంట.
Also joining. So I request the remaining parents. We are going to start the game. ఇంకెవరైనా ఉంటే దయచేసి జాయిన్ అవ్వండి. Okay, shall we start? Positions, please check your positions. Camera ready? Participants ready? Come on, come on, come on sir, come on.
నిజంగానే గేమ్స్ పిల్లలకా పెద్దోళ్ళకా అని నా చీమకళ్ళని పెద్దగా చేసుకొని నేను చూస్తూ ఉండగానే మా ఇద్దరికి చేతిలో కోన్ పెట్టి కోన్ పైన బాల్ పెట్టి పరిగెత్తండి అన్నారు. మేము తేరుకొని ఎలాగోలా పార్టిసిపేట్ చేయాలని ఫిక్స్ అయ్యాము. కాకపోతే పోయే ముందే మా ఆయన మీద ఫ్రస్ట్రేషన్తో కడుపు నిండా తిని వెళ్ళా. అన్నం తిన్న వెంటనే పరిగెత్తడం అంటే కష్టంలే, డ్రాప్ అవుదాం అనిపించింది. కానీ ఆ కప్పుల్ని చూసి టెంప్ట్ అయిపోయి గేమ్లో పార్టిసిపేట్ చేద్దామని ఫిక్స్ అయిపోయా. ఇంకేముంది, ఆ కప్పుల్ని తలుచుకుంటూ పరుగో పరుగో అనేసి పరిగెత్తడం స్టార్ట్ చేశా. తగ్గేదే లేదన్నట్టు చూడండి అందరూ ఎలా పరిగెడుతున్నారు. వాళ్ళ వెనక వాళ్ళ పిల్లలు చూడండి ఫోన్లు పట్టుకొని వీడియోల కోసం పరిగెత్తుతున్నారు. స్టార్ట్ కన్నా ఫాదర్స్కి ఫ్రాక్ జంప్ పెట్టారండి. చూడండి అందరూ కూడా వాళ్ళ ఏజ్ని మర్చిపోయి ఎంత హ్యాపీగా ఆనందంగా కేరింతలు కొడుతున్నారు పిల్లల్లాగా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఆ గ్రౌండ్ అంతా హడావుడి, పేరెంట్స్ని, వాళ్ళ టీచర్స్ని, పిల్లల్ని అందరినీ చూస్తే నిజంగానే హ్యాపీగా ఉంది. హడావుడి ప్రపంచంలో గజిబిజి లైఫ్లో నిమిషం ఖాళీ లేకుండా రోజంతా పరిగెత్తుతూ ఉంటామా? ఇలాంటి స్పోర్ట్స్ మీట్లు పేరెంట్స్కి కూడా ఉన్నాయి అంటే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకేంటంటే ఎంతో ఉత్సాహంగా మనందరం చిన్నగా ఉన్నప్పుడు ఎలా అయితే ఫీల్ అయ్యామో అలా ఫీల్ అవుతూ అందరూ పార్టిసిపేట్ చేశారండి. పేరెంట్స్ కూడా, టీచర్స్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్లే బాగా ఎంకరేజ్ చేశారు. ఈ విషయంలో మాత్రం స్కూల్ వాళ్ళకి thanks చెప్పాలి. ఎప్పుడా ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్న ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి, స్టార్ట్ చేసేశారు. పిల్లలే కాదండి, పెద్దోళ్ళు కూడా కొంచెం ఆశ్చర్యంగాను ఆనందంగాను ఎదురు చూస్తున్నారు, ఏంటి ఇప్పుడు మనకు కూడా ఆ పోడియం ఎక్కించి ప్రైజ్లు ఇస్తారా అని. కొంచెం నేను కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూల్లో, కాలేజీల్లో స్టేజ్ ఎక్కి ప్రైజెస్ తీసుకున్నా కానీ పోడియం ఎక్కి ఎప్పుడూ తీసుకోలేదు. అందరి ఆశ కూడా ఆ టేబుల్ మీద ఉన్న కప్పుల మీదే ఉందండి. కానీ పేరెంట్స్కి మాత్రం మెడల్స్ అంట, స్టూడెంట్స్కి ఆ కప్పులంట. కప్పు ఇవ్వకపోయినా మెడల్ ఇస్తున్నారు కదా అన్న హ్యాపీనెస్ తోటి పేరెంట్స్ అంతా కూడా ప్రైజ్ తీసుకుంటున్నారు. అన్నట్టు నాకు ప్రైజ్ వచ్చిందో మీకు ఇంకా చెప్పలేదు కదా, నాకు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అదిగో చూడండి. ఇలాంటి మరెన్నో విశేషాలను మీతో షేర్ చేసుకోవడానికి మరొక ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకొస్తాను. ఆ వీడియోస్ మీ వరకు చేరాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.